పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడా, మహిమగల దేవా, అయా ఆరాధనలో అయా ముందుకు సాగుతుండగా ఆత్మతో సత్యముతో నిన్ను ఆరాధించే భాగ్యము దయచే తండ్రి. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా స్తోత్రం, కృప కలిగిన దేవా స్తోత్రం, దయగలిగిన దేవా స్తోత్రం, ఆశ్చర్యకరుడా స్తోత్రం, అద్భుతకరుడా స్తోత్రం, పూజనీయుడా స్తోత్రం, పరిశుద్ధాత్ముడా నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి సమయంలో నీ చెంతకు వస్తూ జ్ఞాపకం చేసుకోమని ఆరాధనలో ప్రభా మా వైపు అయా మీ హస్తము చాపమని వేడుకుంటున్నాం తండ్రి. మీ ఆత్మను మాపై కుమ్మరించమని వేడుకుంటున్నాం. Thank you Lord Jesus, wonderful spirit of God. మహిమ నీకే, ఘనత నీకే, ఆరాధన నీకే, స్తుతులు నీకే, అయా ఘనత నీకే నా తండ్రి. Thank you Jesus. ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, నిన్ను నమ్మినే బ్రతుకుచుంటిని, నిన్ను వెదకుచు పరుగెత్తుచుంటిని, చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయ్యా, చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయ్యా, ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా. కలతలెన్నో పెరుగుతుంటే కన్నీరైతిని, బయట చెప్పుకోలేక మనసు నేర్చితి, కలతలెన్నో పెరుగుతుంటే కన్నీరైతిని, బయట చెప్పుకోలేక మనసు నేర్చితే, లేరు ఎవరు వినుటకు, రారు ఎవరు కనుటకు, లేరు ఎవరు వినుటకు, రారు ఎవరు కనుటకు, చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయ్యా, చూడు ఏసయ్యా నన్ను చూడు ఏసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు ఏసయ్యా, ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, ఏసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా. లోకమంత వెలివేయగ కుమిలిపోతిని, నమ్మిన వారు నన్ను వీడగ భారమాయను, లోకమంత వెలివేయగ కుమిలిపోతిని, వారు నన్ను వీడగ భారమాయను. లేరు ఎవరు వినుటకు, రారు ఎవరు కనుటకు, లేరు ఎవరు వినుటకు, రారు ఎవరు కనుటకు. చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు యేసయ్యా. చూడు యేసయ్యా నన్ను చూడు యేసయ్యా, చేయి పట్టి నన్ను నీవు నడుపు యేసయ్యా. యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా, యేసయ్యా నాకంటూ ఎవరు లేరయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీకే స్తుతి ఆరాధన స్తోత్రం. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదురా. యేసే నావిక, కలత చెందకు నీవిక. యేసే నిరక్షక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదురా. కరువు ఖడ్గములొచ్చినా, నింద వేదన చుట్టినా, లోకమంతా ఏకమైన భయము చెందకుమా. కరువు ఖడ్గములొచ్చినా, నింద వేదన చుట్టినా, లోకమంతా ఏకమైన భయము చెందకుమా. యేసే నావిక, కలత చెందకు నీవిక. యేసే నిరక్షక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెలో గాయమైనదా, ఇక అది ఉండబోదురా. హోరుగాలులు వేచిన, తుఫానులే చెలరేగిన, మాట మాత్రం సెలవీయగ నిమ్మలమాయనుగా. హోరుగాలులు వేచిన, తుఫానులే చెలరేగిన, మాట మాత్రం సెలవీయగ ఆయనుగా. యేసే నావిక, కలత చెందకు నీవిక. యేసే నిరక్షక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదురా, ఇక అది ఉండబోదురా. యేసే నావిక, కలత చెందకు నీవిక. యేసే నిరక్షక, సంతసించుము నీవిక. కళ్ళల్లో కన్నీరెందుకు, గుండెల్లో దిగులెందుకు, ఇక నీవు కలత చెందకు. నెమ్మది లేకున్నదా, గుండెల్లో గాయమైనదా, ఇక అది ఉండబోదురా, ఇక అది ఉండబోదురా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్ముడా స్తోత్రం, స్తోత్రం. అయా మా మధ్యలో సంచరించువాడా స్తోత్రము తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారో అక్కడ నేనుంటానని సెలవిచ్చిన దేవా, అయా పూజనీయుడా, పరిశుద్ధుడా, మహిమగల దేవా, ఓ శక్తి కలిగిన దేవా, నీకే ఆరాధన, ఆరాధన, ఆరాధన. అయా మహిమ నీకే, ఘనత నీకే. Thank you Lord Jesus, wonderful Spirit of God, mighty power of Holy God Jesus, నీకే స్తోత్రం. అయా నీకే ఆరాధన, ఆరాధన. నా మనసులో ఆశ ఏనయా, నీ పైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయ్యా, నీపైనే నా ధ్యాస ఓ యేసయ్యా. కన్నులారా ప్రభు నిన్ను చూడాలని, కన్నులారా ప్రభు నిన్ను చూడాలని. Thank you Lord Jesus. Hallelujah. స్తోత్రం స్తోత్రం. బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని, బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని నా మనసులో ఆశ నీవేనయా, నీపైనే నా ధ్యాస ఓ యేసయ్యా. తేనెల కన్నా తీయగనున్నా నీ మాటలను ధ్యానించాలని, తేనెల కన్నా తీయగనున్నా నీ మాటలను ధ్యానించాలని. ఆశ్చర్యమైన నీ కార్యాలు, ఆశ్చర్యమైన నీ కార్యాలు మరువక నిత్యము స్తోత్రించాలని, మరువక నిత్యము స్తోత్రించాలని నా మనసులో ఆశ నీవేనయ్యా, నీపైనే నా ధ్యాస ఓ యేసయ్యా. నా మనసులో ఆశ నీవేనయ్యా, నీపైనే నా ధ్యాస ఓ యేసయ్యా. సంకటమైన సంబరమైన విడువక నిన్ను సేవించాలని, సంకటమైన సంబరమైన విడువక నిన్ను సేవించాలని. నీతి వసించు రాజ్యమునందు, నీతి వసించు రాజ్యమునందు గనుడా నీతో పాలించాలని, ఈ గనుడా నీతో పాలించాలని నా మనసులో ఆశ నీవేనయ్యా, నీపైనే నా ధ్యాస ఓ యేసయ్యా. కన్నులారా ప్రభు నిన్ను చూడాలని, కన్నులారా ప్రభు నిన్ను చూడాలని, బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని, బ్రతుకంతా నీ సన్నిధిలో గడపాలని నా మనసులో ఆశ నీవేనయ్యా, నీపైనే నా ధ్యాస ఓ యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మహిమగల దేవా, పరిశుద్ధుడా, అయా ఉన్నత దుర్గమా, రక్షణ శృంగమా, అయా ప్రాణ దుర్గమా, నీకే ప్రాణరక్షకుడా స్తోత్రం. అయా రక్షకుడుగా ఈ లోకానికే తెంచిన దేవా స్తోత్రం ప్రభా. మా ప్రాణ ప్రియుడా స్తోత్రం, మా రక్షకుడా స్తోత్రం, మా మహిమగల దేవా స్తోత్రం. అయా బలముగా మీ ఆత్మ మా పైన అయా దిగునుగా కానీ మీ సన్నిధిలో వేడుకుంటున్నాం తండ్రి. ఈ అంత్య దినాల మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరిస్తాను దేవుడవు తండ్రి. ఒక్కొక్కరి పైన మీ ఆత్మను కుమ్మరించండి నాయన, అగ్నితో అభిషేకించండి నాయన. ఆటంకములన్నీ కాల్చబడును గాక తండ్రి. ఒక్కొక్కరు మేము మమ్మల్ని అందరి మీ పవిత్ర రక్తంలో కడిగి అయా పరిశుద్ధపరిచి ఆత్మతో నింపి అగ్నితో అభిషేకించి నిత్యము నీకు వెలుగు బాటలో నడిపించు నాయనా. నిత్యము నీ సత్యమైన మార్గంలో నడిపించు తండ్రి. అయా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఆరాధనకు యోగ్యుడా స్తోత్రం. అత్యున్నత సింహాసనంపై ఆసీనుడా, అయా మహామహిమ గల దేవా, అయా మహోన్నతుడా స్తోత్రము తండ్రి. మహాగణుడా నీకు వందనాలు. అయా కృపాసత్య సంపూర్ణుడా నీకు స్తుతి ఆరాధన. ఓ పరిశుద్ధాత్మ పూర్ణుడా మీకు వందనాలు ప్రభా. ఓ మహిమ గల దేవా నీకే స్తోత్రము నా తండ్రి. అయా ఆరాధనకు యోగ్యుడా, ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి నీ బిడను దర్శించండి నాయన. అయా నీ బిడలకున్న ప్రతి బంధకాలు నజరేయుడైన యేసు నామంలో విడుదల కమ్మని ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. ప్రతి అపవాది క్రియలని లయపరచబడును గాక తండ్రి. వ్యాధికి రోగానికి ఆయా రీతిలుగా పీడిస్తున్న ప్రతి అపవాది శక్తులని లయపరచబడును గాక నా తండ్రి. ఒక్కొక్కరి జీవితంలో అయా నీకు సంతోషం, ఆనందం, నెమ్మది, సమాధానము చేత నింపమని అడుగుతున్నాం తండ్రి. Thank you Lord Jesus, hallelujah. అయ్యా ఒక్కొక్కరి జీవితంలో నీ కృప, నీ క్షేమం, నీ కాపుదల మెండుగా దయచేసి మహిమ పొందుమని ఈ స్తుతి ఆరాధన మీకే చెల్లిస్తూ యేసు సర్వశక్తి కలిగిన నామంలో మీకే సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్.